Cinema సంబంధించిన మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ చూసుకున్నట్లయితే, syndicate తిరిగి వస్తున్న టాలీవుడ్ వివాదాస్పదమైన డైరెక్టర్ ram gopal Varma ఎన్నో హిట్ చిత్రాలు తెరకెక్కించిన ఫుల్ పాపులారిటీ దక్కించుకున్నారు. అయితే ఏమైందో తెలియదు కానీ సడన్గా సినిమాలకు దూరమైన ఆయన మళ్ళీ ఫామ్లోకి వచ్చి వరుస మూవీస్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. Rgv Ram Gopal Varma ఈ పేరు సినిమా ఇండస్ట్రీలో ఒక బ్రాండ్. Rgv అనేది ఒక బ్రాండ్. అంటే తెలుగు సినిమా ఒక మూస ధోరణి వెళ్తున్న క్రమంలో, అంటే సేమ్ అదే సినిమా, అదే ఫైట్లు, అవే పాటలు, అదే డ్యాన్సులు వెళ్తున్న తరుణంలో శివ లాంటి ఒక కొత్త ట్రెండ్స్ తోటి ఇండస్ట్రీకి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు. అంటే శివాకు ముందు, శివాకి తర్వాత అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మార్చి మార్చివేశారు కంప్లీట్గా కంప్లీట్గా Rgv తన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు ఉన్నాయి. సత్య, కంపెనీ, రంగీలా, శివ, క్షణక్షణం అట్లాంటి సినిమాలు తన ఖాతాలో వేసుకొని బాలీవుడ్లో కూడా బాలీవుడ్లో కూడా పెద్ద పెద్ద హీరోలతో సినిమా చేసి వరుస హిట్లు కొట్టిండు. కానీ ఏమైందో ఏమో ఆర్జీవీకి తర్వాత క్రమంలో అన్ని డిజాస్టర్ సినిమాలు, ఏదో టైం పాస్గా, ఏదో ప్రా ఏదో ఏదో ప్రయోగాత్మకంగా సినిమాలు తీసి కొంచెం బోల్తా కొట్టిండు. మొన్న మళ్ళీ ఇంకో కొత్త మూవీ అనౌన్స్మెంట్ చేసిండు, శారీ అని. ఓ క్రైమ్కి ఒక క్రైమ్కి సంబంధించిన స్టోరీ. ఇప్పటికే శారీ అనే చిత్రంతో ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ నింపిన ఆయన తాజాగా ఓ syndicate మూవీని ప్రకటించిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఇక నుంచి సత్య లాంటి హిట్ సినిమాలకు ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తానని తీసుకురావాలని నిర్ణయించుకున్నట్లు ప్రకటించారు. అంటే Rgv కెరీర్లో సత్య అనేది ఒక చెప్పుకోవాల్సిన విషయం. అట్లాంటి సినిమాలే ఇక నా నుండి మీ నా నుండి వస్తాయి అని ప్రేక్షకులకు ఒక హింట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వరుస పోస్టులు పెడుతూ హైప్ పెంచుతున్నాను. ఈ క్రమంలో ఒక తాజాగా rgv syndicate చిత్రంపై ఆసక్తికరమైన ట్వీట్ చేశాడు. syndicate తో తిరిగి వస్తున్నా అనే క్యాప్షన్ జత చేసిన పులి కెమెరాను నోట్లో పెట్టుకున్న ఫోటోను షేర్ చేశారు. దీంతో షూటింగ్ కోసం పులి వేట మొదలుపెట్టాడని అంతా ఫిక్స్ అయిపోయారు. చాలా ఏళ్ల తర్వాత Rgv నుంచి రాబోతున్న సినిమా కావడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అంటే రీసెంట్గా కొండ సురేఖ బయోగ్రఫీ తోటి ఒక సినిమా తీసిండు, అది కూడా డిజాస్టర్ అయింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు టాలీవుడ్లో ఉన్న డైరెక్టర్లు అంతా Rgv గారి శిష్యులు అని చెప్పుకోవడానికి ఎవరు మొహమాట పడరు. ఎందుకంటే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ సినిమా లాంటిది తీసిన డైరెక్టర్ రాజమౌళి గారే Rgv నుంచి నేను చాలా నేర్చుకోవాలి, Rgv నా ఇన్స్పిరేషన్ అంటాడు. అంటే Rgv తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి ముద్ర, తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పుకోదగ్గ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లంతా Rgv శిష్యులే. అట్లాంటి Rgv తన సినిమాలు వరుస ఫ్లాప్ అవ్వడం వల్ల Rgv శిష్యులైన డైరెక్టర్లు కూడా డిసప్పాయింట్ అయ్యారు. తన నుండి సందీప్ రెడ్డి లాంటి యానిమల్ తీసిన సందీప్ రెడ్డి లాంటి డైరెక్టర్ కూడా Rgv గారిని మీలాంటి మీలాంటి మీ దగ్గర నుండి ఒక సినిమా రావాలి, అది ఇండస్ట్రీ షేక్ అవ్వాలి, మళ్ళీ Rgv అంటే ఏమిటో ఇండస్ట్రీ మాట్లాడుకోవాలి అని ఒక ప్రతి ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడడం జరిగింది. అలాంటి Rgv ఇక ను ఇక నా నుండి సత్య లాంటి సినిమాలు మాత్రమే వస్తాయి అని చెప్పడం కూడా విశేషమే. చూద్దాం మనం ఒక శివ, ఒక రంగీలా, ఒక క్షణక్షణం, ఒక కంపెనీ లాంటి సినిమాలు rgv నుండి మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.